Praise the lord. ముప్పై మూడవ సంకీర్తన పన్నెండు నుండి పంతొమ్మిది చరణాలు ధ్యానం చేసుకుందాం. కీర్తనకారుడు తరచూ ధన్యుడు లేక ధన్యమైన కుటుంబం అని చెప్తున్నాడు. కానీ పన్నెండవ వచనంలో జనులు ధన్యులు అని చెప్తున్నాడు. దేవుడు జనులను ప్రేమిస్తాడా? అవును, ఆయన ఇశ్రాయేలు దేశాన్ని ఆశీర్వదించాడు. ఆయన ఇశ్రాయేలీలపై కొన్ని ప్రత్యేకమైన ఆశీర్వాదాలు కుమ్మరించి వారికి కొన్ని ప్రత్యేక విధులను అప్పగించాడు. అయితే దేవుడు వారికి అప్పగించిన కొన్ని విధులను చేయడంలో వారు విఫలమయ్యారు. అయినప్పటికీ దేవుడు తన వాక్యమును తన కుమారుని ఇశ్రాయేలు ప్రజల ద్వారా లోకానికి అందించాడు. క్రీస్తు యూదా వంశంలో దావీదు సంతానముగా జన్మించాడు. నీ దేశానికి నిన్ను ఒక ఆశీర్వాదంగా దేవుడు ఉపయోగించుకునే వ్యక్తిగా నీవు ఉన్నావా? విశ్వాసులు జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తునందు దేవుని చేత ఎన్నిక చేయబడ్డారు. మనం ఆయన స్వీయ జనాంగము. ఆయన మన పట్ల తన కృపా కనికరములు చూపుచున్నాడు. మనం మంచి పౌరులుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడని బైబిల్ సెలవిస్తోంది. దేవుడు మనలను పరిశీలిస్తున్నాడు. యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు. ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. ఆయన మనలను కలుగజేశాడు. ఆయన వారందరి హృదయాలను ఏకరీతిగా నిర్మించినవాడు. వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు. దేవుని ప్రజలమైన మనం అంధకార సంబంధమైన దుష్టలోకంలో జీవిస్తున్నాం. మనమేమి చేయాలి? ఆయన మనలను గమనిస్తున్నాడని గుర్తించుకోండి. ఆయన మనలను కలుగజేశాడు. ఆయనే మనలను సంరక్షిస్తున్నాడు. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. మనం భయపడనవసరం లేదు. ఒక మంచి పౌరునిగా జీవించు. నీ దేశ పౌరునిగా నీకున్న ప్రత్యేకతలను అనుభవిస్తూ ప్రభువు వాక్యానికి లోబడడం ద్వారా ఆయన కొరకు నీవు ఈ లోకంలో ప్రకాశిస్తూ నీ దేశం కొరకు ప్రార్థిస్తూ ఆయన వాక్యాన్ని ఇతరులతో పంచుకో. దేవుడు దేశాలను ఆశీర్వదించడానికి ప్రజలను ఉపయోగించుకుంటున్నాడు. దేవుడు మన ద్వారా ఒక దేశాన్ని బలపరచు మంచి పౌరులుగా క్రైస్తవులమైన మనం జీవించాలి. నీ దేశం కోసం, నీ దేశ నాయకుల కోసం ప్రార్థించు. నీకున్న స్వాతంత్ర్యాన్ని ఉపయోగించుకొని దేవుని వాక్యాన్ని పంచుకుంటూ ఆయనకు సాక్షిగా జీవించు. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. నాయన ప్రభా, ఈ సమయంలో మీ సా పాద సన్నిధికి వచ్చి ప్రభా ప్రార్థిస్తూ ఉన్నాము నాయన. అవును తండ్రి, మీ దృష్టి మీ అందు భయభక్తులు గల వారి మీద, మీ కృప కొరకు కనిపెట్టు వారి మీద నిలుచుచు ఉన్నది ప్రభా. మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీరు మా క్రియలన్నీ విచారించువారుగా, దర్శించువారుగా ఉన్నందుకు మీకు వందనాలు ప్రభా. మా హృదయాలన్నింటినీ మీరు ఏకరీతిగా నిర్మించిన వాడవు తండ్రి. ప్రభా, మీరు ఆకాశంలో నుండి కనిపెట్టుచు నరులందరినీ దృష్టించుచున్నందుకు వందనాలు, స్తోత్రాలు తెలియచేస్తున్నాం ప్రభా. మా దేశము కొరకు, మా దేశంలో పరిపాలిస్తున్నటువంటి నాయకుల కొరకు ప్రార్థన చేస్తున్నాము నాయన. ప్రభా, వారు నాయన జ్ఞానం కలిగి ప్ర పరిపాలించుటకు మీరు సహాయం చేయండి నాయన. ప్రభా, అదే రీతిగా నా తండ్రి మీరు మాకిచ్చిన బాధ్యత మేము నాయన సక్రమంగా నెరవేర్చలాగిన కృప దయచేసి ప్రభా మీకు సాక్షిగా జీవించే భాగ్యము దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you.